Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగత్ రక్ష కార్యక్రమానికి స్వాగతం. మనకు జాతకపరంగా ఎలాంటి సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉన్నా, ఎటువంటి వ్యాపార ఆర్థిక సమస్యలున్నా, ఎలాంటి రుద్రాక్షలు ధరించడం వల్ల మంచి ఫలితాలుంటాయో వివరించడానికి మనతో ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, పలు జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ జి పాండురంగారావు గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా. ఓం నమ శివాయ.
గురుగారు, ఈరోజు ఏ మోటివేషన్ స్టోరీతో మన కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నారు?
ఏదో చిన్న కథ చెప్పుకొని కార్యక్రమంలోకి వెళ్దామమ్మా. ఎప్పుడులాగే ఒక రాజుగారు, ఆయన కొంచెం దైవ చింతనాపరుడు. ఎప్పుడు గుడికి వెళ్ళి ఏదైనా పని ప్రారంభించడం ఆయనకు ఒక సాంప్రదాయం. ప్రతిరోజు గుడికి రావడం ఒక అలవాటు. గుడికి వెళ్ళొచ్చిన తర్వాత ఆ గుడి మెట్ల మీద కూర్చొని వెళ్ళడం ఒక అలవాటు, సాంప్రదాయం. మనం అలాగే చేస్తాం కదా. అంటే ఎందుకు చెప్తారంటే, అది గుడిలో ఉన్నప్పుడు చాలామంది తెలియక ఏం చేస్తారంటే, ఆ విగ్రహం స్వామి మూర్తి కనిపించినప్పుడు నమస్కారం పెట్టి కళ్ళు మూసుకుంటారు. ఇది కరెక్ట్ కాదు. అక్కడ తెరిచి ఉండాలి పూర్తిగా. మనం పూర్తి స్పృహలో, పూర్తిగా దీక్షగా స్వామిని చూసుకోవాలి. చూసుకొని ఇక్కడికి వచ్చి కూర్చొని ఏం చెప్పుకోవాలో అది చెప్పుకోవాలి, కూర్చొని గుడి మెట్ల మీద కూర్చొని. అంతేగాని అది దేవుడు కనపడేటప్పుడు కళ్ళు మూసుకొని ఇక్కడికి వచ్చాక అలా కాదు. సరే, మనం అందుకనే ఒక సాంప్రదాయం పెట్టారు. ఈ రాజుగారు అక్కడ దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడ కూర్చునేవారు. కూర్చొని స్వామికి చెప్పుకోవాల్సినవి చెప్పుకునేవాడు. అక్కడ ప్రసాదం తిని వస్తారు. ఇలా చేస్తాము. సరే, ఆయన కూర్చున్నప్పుడు ప్రతిసారి ఎడం చేతి వైపు ఓ భిక్షగాడు, కుడి చేతి వైపు ఓ భిక్షగాడు కూర్చుని ఉండేవారు రాజుకి. ఎడం చేతి వైపు ఉన్న భిక్షగాడు పైకి చూసి అనేవాడంట, హే భగవాన్, ఎంతో ఇచ్చావు తనకి రాజుకి, నాకు కూడా ఎంతో కొంత ఇవ్వవయ్యా, అంత ఇచ్చావు రాజుకి అన్నాడు. సరే అంటుంటాడు. రైట్ సైడ్ ఉన్న భిక్షగాడు, ఏ భగవాన్ రాజా, నీకు భగవంతుడు ఇంత ఇచ్చాడు, అందులో ఎంతో కొంత నాకు ఇవ్వవయ్యా, ఎంత ఏం చేసుకుంటారు మీరు అని రాజుగారిని అడిగేవాడు. రోజు ఈ రెండు, ఒక అతనేమో భగవంతుని అడిగేవాడు, అంత ఇచ్చావు రాజుకి, నాకు కూడా ఇవ్వమని. ఇంకో ఆయనేమో రాజుని అడిగేవాడు, రాజా ఇంత ధనం ఉంది కదా, నాకు ఏదైనా ఇమ్మని. ఇలా రోజు జరుగుతుంది. ఒకరోజు మంత్రితో చెప్తాడు రాజు, వీళ్ళిద్దరూ నా పక్కన అటొకటి ఇటొకటి చేరాడు. వాడు ఏ రాజా నాకు ఎంతో కొంత ఇవ్వు, బోల్డ్ ఉంది కదా అంటాడు. ఇంకొకటి ఏ భగవాన్ అంత ఇచ్చావు రాజుకి, నాకు ఎంతో కొంత ఇవ్వు అంటాడు. ఏం చేయాలి వీళ్ళని అంటాడు. ఏం చేయక్కర్లేదు మహారాజా, ఎవరైతే మిమ్మల్ని అడిగాడో వాడికి ఏదైనా సాయం చేయండి. ఏ రాజా మీకు ఇంత ఉంది, నాకు ఎంతో కొంత ఇవ్వండి అని అడుగుతున్నాడు కదా, వాడికి ఏదో కొంత మీరు ఇవ్వండి. ఇక భగవంతుని అడుగుతున్నాడు కదా, మీకు సంబంధం లేదు, ఆయన చూసుకుంటాడు. మనల్ని అడగట్లేదు కదా, భగవంతుని అడుగుతున్నాడు, ఆయన చూసుకు ఇస్తే ఇచ్చుకుంటాడు. మిమ్మల్ని అడుగుతున్న వాడికి మాత్రం మీరు సాయం చేయండి. సరే, ఏం చేయాలని చెప్పేసి ఆలోచించి మంచి పాయాసం, ఇది ఉత్తర భారతదేశానికి సంబంధించిన కథ. ఓ మంచి పాయాసం తీసుకొచ్చి తయారు చేసి మట్టి కుండలో, వాళ్ళకి కుండలో బాగుంటుంది, మట్కి అంటారు, మట్టి కుండలో పాయాసం కాసి బాగా రుచికరమైన పాయాసం ఆ భిక్షగాడికి పంపించండి. పంపించేటప్పుడు కింద మంచి బంగారు నాణాలు, నగలు, వజ్రాలు వేసి కింద వేసి పంపించండి, పైన పాయాసం వేయండి, వేసి పంపించండి అంటే అలాగే పాయాసం పంపిస్తారు. ఎవరైతే ఓ రాజా నీకు ఇంత ఉంది నాకు కొంత ఇవ్వని అడిగాడో పంపిస్తాడు. పంపిస్తే అది ఆ భిక్షగాడు చూసి ఆ మట్టి పాత్రలో పాయాసం కడుపు నిండా అబ్బా ఏముంది అనుకుంటాడు. రాజుగారి వంటగదిలో రాజుగారు తాగే పాయాసం నేను తాగుతున్నా ఈ పాయాసం అని చెప్పేసి ఎంతో ఇది తలుచుకుంటూ తాగుతూ ఉంటాడు. కడుపు నిండా ఇంకా చాలు అన్నంత వరకు తాగి ఇంకా ఉంటుంది, తక్కువ పంపడు కదా, రాజుగారు పంపిస్తే ఎక్కువ పంపిస్తాడు. ఇంకా తాగలేనంత వరకు తాగి ఇక బయటకు వచ్చేస్తుంది అన్నంత వరకు తాగి ఇంకా నాతో కాదని పక్కన భిక్షగాడు ఉన్నాడు కదా, అరే ఇది నువ్వు తాగు, నేను నీకు ఇస్తున్నా చూడు, నువ్వు రోజు అనేవాడివి ఏ భగవాన్ నాకు ఇవ్వు అని, నీకెవడు ఏ భగవాను ఇవ్వడు, నేను చూడు రాజుని అడిగాను, రాజా నువ్వు నాకు ఇవ్వు అని, రాజు నాకు ఇచ్చాడు. సో అందుకనే కంటి ముందున్న అడుగు ఇస్తాడు, కనబడినా అని అడిగితే ఏమి ఇస్తాడు, ఇగో నేను నీకు ఇస్తున్నాను, నేను తాగగా మిగిలింది నువ్వు తాగు అంటాడు. అది తీసుకుంటాడు, తాగి బాగా తాగాడు కదా వెళ్ళిపోతాడు. ఇక నెక్స్ట్ డే మళ్ళీ రాజుగారు అక్కడికి వచ్చి కూర్చుంటాడు. కూర్చొని మళ్ళీ దైవ దర్శనం చేసుకొని వచ్చి మెట్ల మీద కూర్చుంటే ఇటు అటు చూస్తాడు. ఎడం చేతి వైపు ఉన్నవాడు లేడు, కుడి చేతి వైపు ఏ రాజా నీకు అంత ఉంది నాకు ఏదో ఒకటి ఇవ్వు అని అడిగిన వాడు ఉన్నాడు కదా, వాడు మాత్రమే మళ్ళీ భిక్షాటం చేసుకుంటున్నాడు. ఏ భగవాన్ నాకు ఇవ్వు అన్నవాడు మాత్రం అక్కడ లేడు, ఆ సీటు ఖాళీగా ఉంది. ఏం జరిగిందో రాజుకి అర్థం కాక నిన్న పాయాసం తాగలేదాను అని అడిగాడు వీడిని. ఎందుకు పాయాసం తాగితే కింద బోల్డంత బంగారం వజ్రాలు ఉంటాయి, పాయాసం తాగలేదా నువ్వంటే, ఎందుకు తాగలేదు మహారాజా, బ్రహ్మాండంగా తాగాను, అలా ఇలా లేదు, చాలా అద్భుతంగా ఉంది, రాజుగారు ఇంటి పాయాసం ఇంకెలా ఉంటుంది చెప్పడానికి ఏముంది, అద్భుతం, అంతేనా ఇంకేం నీకు లేదా అంటాడు. ఇంకేముంది మహారాజా, చాలా బాగుంది, కడుపు నిండా తాగాను చాలు ఈ జన్మకి అంటాడు. అరే పిచ్చోడా, దానిలో కింద బంగారం వజ్రాలు ఉన్నాయి, ఏం చేసావు అంటాడు. అలాగా మహారాజా నాకు తెలియదు, పక్కనోడికి ఇచ్చేసాను తాగమని, నేను తాగింది ఎక్కువ అయిపోయింది వాడికి. సో ఈ కథ మనకు కట్ చేస్తే ఏం తెలుస్తుందంటే, నువ్వు ఆయన నమ్ముకో భగవంతుని, ఎప్పుడు ఎవరికి ఏమి ఇవ్వాలో ఆయన అది ఇస్తాడు. ఖచ్చితంగా నీ మీద నమ్మకం ఉంచు, భారం భగవంతుని మీద వేయి, ఎవరిని ఎప్పుడు చూడాలో ఆయన అప్పుడు చూస్తాడు. ఈయన రాలేదనుకున్నాడు, పాయసం వరకు తినకొచ్చింది, భగవంతుని అడిగిన వాడికి మాత్రం వెండి బంగారాలు చక్కగా వజ్రాలు అన్నీ తనకు లభించాయి. సో భగవంతుని మీద నమ్మకం ఉంచితే అలాగే ఉంటుంది.
మంచి స్టోరీ చెప్పారు గురువు గారు. నెక్స్ట్ కాలర్ లైన్లో ఉన్నారండి. హలో,
హలో మేడం.
నమస్తే అండి, మీ పేరమ్మా, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు? మా టీవీ వాల్యూమ్ తగ్గించండి, టీవీ చూడకండి. మీ పేరు?
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఏమిటమ్మా?
మా అబ్బాయి గురించి సార్.
అమ్మా డేట్ ఆఫ్ బర్త్ ఇస్తావా?
గురుగారు, మా అబ్బాయి గురించి అడుగుతున్నాను మేడం గురుగారు.
డేట్ ఆఫ్ బర్త్ అమ్మా, date of birth
1/6/2002 sir.
June 1, 2002 అంతేనా అమ్మా?
శనివారం సాయంత్రం 7:30 గురుగారు.
అది శనివారం, సాటర్డే. అలాగే ఇది సప్తమి కృష్ణపక్షము, బహుళ సప్తమి. ఇది మీనరాశి, రేవతి నక్షత్రం. ఈ అబ్బాయికి మీరు ఇవ్వాల్సిన రుద్రాక్ష ద్వాదశముఖి రుద్రాక్ష. 12 ముఖములు కలిగిన ఈ రుద్రాక్ష ద్వాదశ ఆదిత్య స్వరూపము, అంటే సూర్య స్వరూపం. ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసము. నవముఖి కూడా వేయవచ్చు అమ్మవారి స్వరూపము. ఈ రెండు అబ్బాయి జాతకానికి పెర్ఫెక్ట్ యాప్ట్. ఏదైనా ఒక్కటి శరీరానికి తాకే విధంగా, ఆంచే విధంగా అలా వేసి చూడండి, ఆ వచ్చే ఫలితం ఒక అద్భుతం. మనం చేస్తున్న పనికి, ప్రయత్నానికి ఎవరిదైనా సహకారం తీసుకుంటే అది మెరుగైన ఫలితం వస్తుంది. ఆ సహకారమే దైవికమైనది అయి ఉంటే, ఒక స్పిరిచువల్ సపోర్ట్ తీసుకుంటే ఆ వచ్చే ఫలితం ఒక అద్భుతం. బాగుంటుందమ్మా. All the best. ఎప్పుడు వేసుకోవచ్చు, ఎలాంటి నియమాలు లేవు. శుభం
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదామండి. హలో. హలో, నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో.
హలో,
అమ్మా. ఓం నమ శివాయ. ఎలా ఉన్నారమ్మా?
కాల్ కట్ అయింది గురుగారు.
రైట్.
అలాగే కొంతమంది మనం ఒక నిర్ణయం నిర్ణయించుకున్న తర్వాత దాన్ని అర్థం కాక దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటాం. కానీ అది అర్థమైన తర్వాత దాంట్లో ఫీల్ అవుతూ ఉంటాం, అయ్యో తప్పుగా అర్థం చేసుకున్నామే అని.
యా, ఒక యా యా ఇది నిజంగా అలాగే నిత్యం చూస్తూ ఉంటాం మనం.
దీని గురించి మీరేమంటారు?
ఒక మెజిషియన్ మ్యాజిక్ చేస్తూ ఉంటే మ్యాజిక్ ట్రిక్ తెలియనంతసేపు వా అనుకుంటాం, తెలిస్తే ఇంతేనా అనుకుంటాం. అలాగే ఏదైనా కష్టం జరిగినప్పుడు అది కష్టం అని అనుకుంటాం. కొంతకాలం పోయిన తర్వాత కష్టం కాకపోవచ్చు. అలా జరగడం వల్లే మనకు మంచి జరిగి ఉండవచ్చు. ఏది మనకు కనిపిస్తున్నది ఏది నిజం కాదు, జరిగింది ఏది ఇలాగే అని అనుకోక్కర్లేదు. ప్రతిదాని వెనక ఏదో కారణం ఉంటుంది. రుక్మిణీదేవి కృష్ణుడిని అడుగుతుంది, కృష్ణ ఏమిటయ్యా ఇది, యుద్ధం చేసే యోధుడిని, ఒక వీరుణ్ణి శాపాలతోని తన దగ్గర ఉన్న ఆయుధాలన్నీ తీసేసుకొని యుద్ధం చేయమంటే అతను ఏమి చేస్తాడు, ఇది ధర్మమా కృష్ణ? కర్ణుడి విషయంలో అడుగుతుంది. కర్ణుణ్ణి, ఒక యుద్ధం చేసే యోధుణ్ణి, ఒక వీరుణ్ణి తన దగ్గరున్న అస్త్రాలు తీసేసుకొని యుద్ధ సమయంలో అతనికి శాపాలు పెట్టి ఏమీ చేయలేని పరిస్థితిలో కట్టిపడేస్తే అతను ఏం చేస్తాడు కృష్ణ, ఇది ధర్మమేనా అని అడిగితే అప్పుడు రుక్మిణికి కృష్ణుడు చెప్తాడు, రుక్మిణి, కర్ణుడు అంటే ఏమనుకుంటున్నావు, చాలా శక్తివంతుడు, చాలా గొప్ప వీరుడు, అర్జునుడి కంటే శక్తివంతమైన వాడు. అయితే తను చేసిన పొరపాటు ఏమిటంటే అధర్మం వైపు ఉన్నాడు, అధర్మం వైపు ఉన్నాడు. నేను గనక ఆ కవచకుండలాలు నేను తీసుకోకపోతే, కవచకుండలాలు నేను వెళ్ళి మారువేషంలో నేను తీసుకోకపోతే కర్ణుడి దగ్గర అర్జునుడు కర్ణుడి చేతిలో ఓడిపోతాడు. పాండవులందరూ కుప్పకూలిపోతారు. సునాయాసంగా కౌరవులకు విజయం చేకూరుతుంది. పాండవులందరూ చనిపోతారంటే ధర్మం నశిస్తుంది. అప్పుడు అధర్మం విలయతాండవం ఆడుతుంది. అప్పుడు గెలిచేది ధర్మం కాదు, అధర్మం గెలుస్తుంది.
అధర్మం.
అంతేకాకుండా అప్పుడు తను హీరో అవ్వడు కర్ణుడు, ఇంత పెద్ద యోధుడు హీరో అవ్వడు, రావణుడు హిరణ్యాక్షుడులాగా విలన్ అవుతాడు. కాబట్టి అతను విలన్ అవ్వడం మంచిది కాదు. ఓ పక్క అతను హీరోగా ఉండాలి, ఇంకో పక్క ధర్మమే జయించాలి. అంటే ఇలాగే జరగాలి. అతను అలా ఉంటే రివర్స్ అవుద్ది. కాబట్టి భగవంతుడికి తెలుసు ఎప్పుడు ఏం చేయాలో. సో మనం జరిగింది మనం అనుకుంటాం ఇలా జరగకుండా ఉండాలి అని, ఉంటే బాగుండు అని, కానీ భగవంతుడికి తెలుసు ఎలా ఉంటే బాగుంటుందో. కాబట్టి భారం ఆయన మీద వేయండి, నమ్మకం మీ మీద ఉంచండి, మీరు చేసేది ధైర్యంగా చేయండి, ఆయన మీద విశ్వాసం ఉంచండి.
నెక్స్ట్ కాల్ లైన్లో ఉన్నారు గురువుగారు. హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నమస్తే మేడం, నా పేరు నాగబాబు, ఖమ్మం.
నాగబాబు గారు, ఓం నమ శివాయ.
ఓం నమస్తే గురుగారు.
ఏమిటండి?
అక్టోబర్ 11,
11 అక్టోబర్
1997.
95
97 సార్.
97.
97 సార్.
నాగబాబు గారు ఏం చేస్తున్నారు?
Sales promoter sir.
మీరు శనివారం పుట్టినట్టు తెలుసా అండి?
అవును సార్, శనివారం.
మ్యారేజ్ అయిందా?
కాలేదు సార్.
ఆ రోజు ఏకాదశి కూడా మీరు పుట్టింది.
అవును సార్.
ఇది కుంభరాశి.
అవును సార్.
పర్లేదు, మీకు బాగానే నాలెడ్జ్ ఉంది ఇందులో. సో సేల్స్ ప్రమోటరా, మార్కెటింగా?
అవును సార్. అవును, సేల్సే సార్. అంటే ఒక షాపింగ్ మాల్లో చేస్తాను అనమాట.
బాగుందా? కంఫర్ట్గా ఉందండి జాబు?
కంఫర్ట్ ఉంది సార్.
రైట్ రైట్, అన్నీ దగ్గరకు వస్తున్నాయి సంబంధం ఇప్పుడు. అన్నీ బాగున్నాయి. ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేసుకోండి.
చెప్పండి సార్.
ఒక 12 ముఖాలు కానీ 8 ముఖాలు కానీ, ద్వాదశముఖి ద్వాదశ ఆదిత్య స్వరూపము అంటే సూర్య స్వరూపము, ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసము. ఇది కుదరకపోతే అష్టముఖి గణపతి స్వరూపము, విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి, నిర్విఘ్నంగా అన్ని పనులు చేసుకోవడానికి. ఈ రెండిట్లో ఏదైనా ఒక్కటి. అలా అని ఏది పడితే అది వేయకండి. దురదృష్టం రుద్రాక్షల్లో 100కి 99 నకిలీయే ఉంటాయి. ఒక్కటైనా మంచిది వేస్తే ఆ వచ్చే ఫలితం ఒక అద్భుతం. All the best.
Next కాలర్తో మాట్లాడదాం గురువుగారు. హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
శ్వేత అండి, విజయనగరం నుంచి మాట్లాడుతున్నాను.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ గురువు గారు, నమస్తే.
అమ్మా ఎలా ఉన్నారు?
అమ్మా ఎలా ఉన్నారు?
బాగున్నాం గురువు గారు.
విజయనగరం నుంచి అమ్మా,
విజయనగరం నుంచి గురువు గారు.
కళలకు నిలయం.
బాబు కోసం అని చేశాం గురువు గారు.
అమ్మా date of birth
Babu date of birth 17/8/2013.
2013. పిల్లలకి డేట్ ఆఫ్ బర్త్ అవసరం లేదమ్మా. జాతక పరిశీలన అవసరం, డేట్ ఆఫ్ బర్త్ కాదు, జాతక పరిశీలన పిల్లలకి అవసరం లేదు. ఎప్పటి నుంచి అవసరం అంటే 12 సంవత్సరాల వరకు పిల్లలకి బాలరిష్టాలు ఉంటాయి. ఇంకొక 2 ఏళ్ళు గడవాలి, అంటే 14 ఏళ్ళు పూర్తయితే జాతకం వర్తిస్తుంది. వర్తించని జాతకం చూడాల్సిన అవసరం లేదు.
ఓకే.
సో ఆ తర్వాతే జాతకం వర్తిస్తుంది. 14 సంవత్సరాలు పూర్తయిన తర్వాత చూడాలి. ఈలోపు పిల్లలు దేవుడితో సమానం. వాళ్ళకి మనం ఏమి ఇవ్వాలి అంటే ఆరోగ్యము, విద్య, హెల్త్ అండ్ ఎడ్యుకేషన్, ఇంతే. వాళ్ళకి అవి ఇస్తే చాలు. దానికి సంబంధించిన రుద్రాక్ష వేస్తే సరిపోతుంది. పిల్లల జాతకం ఎలా ఉంది అని అడగాల్సిన అవసరం లేదమ్మా. ఇప్పుడు నా బోటి వాడిని అడిగితే ఏమవుతుందంటే పిల్లల్ని టార్గెట్ చేసేవాళ్ళు ఉంటారు. ఓ బోర్డు పెట్టి కూర్చుంటాం, మీరు వస్తే చెబుతామని. ఎవరి గురించి అడిగినా చెప్పేస్తాం, అది వర్తించినా వర్తించకపోయినా. ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. సో పిల్లల గురించి మనం ఏమన్నా చేస్తాం కాబట్టి వాళ్ళనే టార్గెట్ చేసి వాడకూడని పదాలు వాడతారు. అంటే ఏమన్నా వాళ్ళు బతకడం కోసం, ఎదరు వాళ్ళని చంపేయడం కోసమన్నా సిద్ధమే. కొన్ని పదాలు పేరెంట్స్ తీసుకోలేరు, వాళ్ళు వాడిన పదాలు. నీ మృత్యుంజయ హోమం చేయాలని అంటే నీ కొడుకు ప్రమాదం ఉందని. ఎంత దుర్మార్గం కదా ఇలాంటివి. సో ఎవరైనా నెగిటివ్ చెప్తే వినకండి, పాజిటివ్ చెప్తే వినండి. అలాంటిది ఏమీ ఉండదు. సో మీ అబ్బాయికి ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేసి చూడండి అమ్మా. ఒక రక్షణ కవచంగా ఉంటుంది. రుద్రాక్ష అంటే మీరో నేను ఎవరో కనిపెట్టింది కాదు, స్వయం ఈశ్వర స్వరూపము. భూమి పుట్టినప్పటి నుంచి ఉంది, పరమేశ్వర స్వరూపంగా అందరికీ తెలుసు. అష్టముఖి రుద్రాక్ష, ఇది గణపతి స్వరూపం. విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి, నిర్విఘ్నంగా అన్ని పనులు చేసుకోవడానికి, కెరీర్ కోసము, ఎడ్యుకేషన్ కోసము, ఇది వాక్కుకి సంబంధించి, నాలెడ్జ్కి సంబంధించి ఈ ఒక్క రుద్రాక్ష వేయండి అవకాశం ఉంటే. ఆల్ the best అమ్మ. అందులో ఇవాళ దశమి ఏకాదశి, చాలా గొప్ప రోజు. All the best.
గురుగారు, కొంతమంది తమకు కావలసిన విషయాన్ని తెలుసుకోవటం కోసం అవతల వాళ్ళతో చాలా లౌక్యంగా మాట్లాడి ఆ విషయాన్ని తెలుసుకుంటూ ఉంటారు కదా, అది దీని గురించి మీరేమంటారు?
Yeah, లౌక్యం చాలా అవసరం అమ్మ. మనకి ఎంత నాలెడ్జ్ ఉన్నా, గుమ్మడికాయ ఎంత నాలెడ్జ్ ఉన్నా ఆవగింజంత లౌక్యం లేకపోతే కష్టం అంటారు. ఆవగింజంత లౌక్యం ఉంటే ఏమన్నా చేసేస్తారు. లక్ష్మి ఇద్దరు సోదరులు, అంటే ఆ లక్ష్మి అక్కగారు తెలుసు కదా,
జ్యేష్ఠాదేవి.
జ్యేష్ఠాదేవి. సో దరిద్రానికి మారుపేరు జ్యేష్ఠాదేవి, లక్ష్మి ఇద్దరు ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి మా ఇద్దరిలో ఎవరు అందంగా ఉంటారు స్వామి అని అడిగారంట. ఇందులో నేను ఏలు పెట్టడం ఎందుకని ఈశ్వరుడు, నన్ను కాదులే మీరు అడగాల్సింది, నా భక్తురాలు ఉంది, మీరు అక్కడికి వెళ్ళి అడగండి, ఆ పెద్ద ఆమె కరెక్ట్గా చెప్పుద్ది, పలానా దగ్గర ముసలామె ఉంటుంది, ఆయన వెళ్ళి అడగండి. ఆమె దగ్గరికి వీళ్ళిద్దరు జ్యేష్ఠాదేవి లక్ష్మి ఇద్దరు వచ్చారు. అమ్మా, నిన్న అడగమన్నారు స్వామి, మా ఇద్దరిలో ఎవరు అందంగా ఉంటారు చూసి, సరేనమ్మా మీ ఇద్దరు అక్కడ చెట్టు ఉంది కదా, ఆ చెట్టుని టచ్ చేసి రండి, నేను చూస్తాను. అక్కడ వరకు వెళ్ళి టచ్. సరే ఇద్దరు వెళతారు, వెళ్ళొస్తారు. అప్పుడు జ్యేష్ఠాదేవితో అంటుంది, అమ్మ నువ్వు అలా నడిచి వెళ్ళిపోతూ ఉంటే చాలా అందంగా ఉన్నావు. లక్ష్మిని అమ్మ నువ్వు ఇలా వస్తూ ఉంటే చాలా అందంగా ఉన్నావు అమ్మ, నువ్వు వస్తున్నప్పుడు నువ్వు నిజంగా దరిద్రం వెళ్ళిపోతుంటే బాగుంటుంది కదా, దరిద్రం ఇంట్లోంచి వెళ్ళిపోతుంటే బాగుంటుంది.
అవును
ఆ మాట ఎంత అందంగా చెప్పిందంటే, నువ్వు ఇలా ఎప్పుడూ వెళ్ళిపో అమ్మ, ఎవరి దగ్గర ఉండొద్దు నువ్వు, అప్పుడే నువ్వు బాగుంటావు, నువ్వు ఎవరి దగ్గర ఉండొద్దు, నువ్వు వెళ్ళిపో.
అవును గురుగారు.
సో ఎంత అందంగా చెప్పింది. సో లౌక్యం చాలా అవసరం, వాళ్ళని నొప్పించకుండా వాళ్ళు మెచ్చుకునే విధంగా, వాళ్ళు నొప్పించకుండా. అందుకనే ఎప్పటికయ్యది ప్రస్తుతం అప్పటికా మాటలాడి అన్యుల మనములు నొప్పించక తానవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అంటాడు సుమతీకారుడు. కాబట్టి అలా లౌక్యం అవసరం జీవితంలో.
అవును గురుగారు. నెక్స్ట్ కాలర్తో మాట్లాడదామండి. హలో,
హలో
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
గురుగారు నమస్తే గురుగారు, నా పేరు నాగరాజ్ అండి. మా పాప గురించి కనుక్కున్నాను.
ఓం నమ శివాయ. నాగరాజు గారు ఎలా ఉన్నారు?
ఓం నమ శివ అరుణాచల శివాస్వామి, విజయవాడ నుంచి అండి.
ఎక్కడి నుంచి అండి? రైట్ రైట్ రైట్, చెప్పండి.
మా పాప గురించి కనుక్కుందామని చేశాను గురుగారు.
నేను రేపు గురువారం విజయవాడ వస్తున్నాను. డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి.
18 మార్చి 2006 అండి. హలో.
శనివారం పుట్టినట్టు తెలుసు కదండి,
అవును గురుగారు.
ఆ రోజు అమావాస్య కూడానండి.
గురుగారు
మకర రాశి. ఎవరిది ఇది? బాబుదా?
పాపదండి, పాపది.
అమ్మ ఏం చదువుతోంది ఇప్పుడు?
బీఫార్మసీ సెకండ్ ఇయర్ చదువుతుందండి.
ఓ మంచి రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేసి చూడండి. త్రయోదశముఖి రుద్రాక్ష, 13 ముఖములు కలిగిన ఈ రుద్రాక్ష, ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోర్కెల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. అది కుదరకపోతే నవముకి అమ్మవారి స్వరూపము, విజయాలు చేకూర్చి దోషాలు నివారించేది. ఆల్ the best అండి.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం గురుగారు. హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు శ్రీధర్ అండి, హైదరాబాద్ నుంచి కాల్ చేస్తాను.
శ్రీధర్ గారు ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ గురుగారు, మీ ఆశీర్వాదం.
ఎలా ఉన్నారు? మనోవాంఛా ఫలసిద్ధిరస్తు.
గురుగారు, నా date of birth 1 October 1981.
12th October 1991,
First sir, 1 October,
1 October.
1 October 1981 morning 4 to 5 మధ్యలో ఇక్కడ పుట్టాను.
ఇంకో రోజు ఆగి పుడితే మీ పుట్టినరోజుకి భారతదేశం అంతా పుట్టినరోజు సెలవు వచ్చేది కదండి.
అవును సార్,
2 అక్టోబర్ గాంధీ జయంతి అవుద్ది అప్పుడు.
అవును.
అవునవును.
ఏం చేస్తున్నారు శ్రీధర్ గారు?
నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అండి.
యా, మీరు మంగళవారం పుట్టినట్టు తెలుసా?
లేదండి నాకు first sir 1 October 1981 sir.
మీరు పుట్టింది మంగళవారం అండి. 81? 91 అనుకున్నానే.
కాదు కాదు, 81 సార్.
ఒక్క నిమిషం లైన్లో ఉండండి, ఒక్క నిమిషం. 81?
అవును సార్, 81 సార్.
యా, ఇది గురువారం అండి, థర్స్డే.
అవునండి.
ఇది తదియ చవితి గడియలు వచ్చాయి, శుక్లపక్షము. ఇది వృశ్చిక రాశి.
ఉదయం 4 గంటలకేమో పుట్టాను తెలుసు.
ఈ పాటికి మీరు అబ్రాడ్లో ఉండాలండి, విదేశాల్లో. ఇక్కడెందుకున్నారండి?
ఇక్కడ అమ్మ నాన్న చూసుకోవడానికి ఎవరు లేరు సార్, అక్కడే ఉండాలి. వచ్చాను నేను, అమెరికాలో ఉండే వచ్చాను.
ఈ పాటికి మీరు అక్కడే ఉండాలి, ఇక్కడెందుకున్నారు? ఇక్కడెందుకున్నారు అని అడుగుతున్నాను. అక్కడే ఉండాలి.
అమ్మ నాన్నని చూసుకోవడానికి ఇక్కడ ఎవరు లేరని నేను వచ్చాను.
వెరీ గుడ్, వెరీ గుడ్ అండి, వెరీ గుడ్.
యాక్చువల్లీ
చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎస్, నేను నేను నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే, ఎవరు ఏ పిల్లలు ఎవరు అదృష్టవంతులంటే ఎవరైతే తల్లిదండ్రుల్ని ఎక్కువ కాలం దగ్గరగా చూసుకునే అవకాశం ఉంటుందో వాళ్ళు గొప్పవాళ్ళు, వాళ్ళు అదృష్టవంతులు.
చెల్లి పెళ్ళి అయిపోయింది, ఇంకా ఇక్కడ ఎవరైనా ఉండాలి కదా వాళ్ళని చూసుకోవడానికి, అక్కడ చూసుకో.
సో నైస్ అండి, మీరు నిజంగా గ్రేట్ అదృష్టవంతులు. మీ జాతకం బాగుంది. మీరు వేసుకోవడానికి ఒక సప్తముఖి, దశముఖి, ఏకముఖి ఈ మూడు కానీ, 13 ముఖాలు కానీ, ఈ వీటిలో ఏదైనా ఒక్కటి. అంటే మనం ఇక్కడ ఇంతకంటే డీటెయిల్గా మాట్లాడుకోవడానికి అవకాశం ఉండదు. ఏది వీలైతే అది వేసుకోండి. వచ్చిన తర్వాత ఖచ్చితంగా బాగుంటుంది. అందులో ఇవాళ మనం మాట్లాడుకుంటున్న రోజు చాలా గొప్ప రోజు, విశేషమైన రోజు, దశమి ఏకాదశి. ఆల్ the best అండి.
గురుగారు, మీరు ఏ ఏ రోజుల్లో ఎక్కడెక్కడ అందుబాటులో ఉంటారు?
నేను ఒక ఆధ్యాత్మిక సంస్థలో ఉంటున్నానమ్మా. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. జనరల్గా నేను ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉండదు. కానీ ఈ మధ్యకాలంలో సంస్థాగతంగా ఓ నిర్ణయం, ప్రతి గురువారం నాడు ఎక్కడికో వాడికి బ్రాంచెస్కి, సంస్థ బ్రాంచ్లకి, దక్షిణ భారతదేశంలో అన్ని చోట్లకి కాదు, సౌత్ ఇండియాలో నేను వెళ్ళాలని నిర్ణయం. సో దాంట్లో భాగంగా రేపు గురువారం నాడు విజయవాడ, రేపు థర్స్డే 13వ తారీఖు విజయవాడలో ఉంటాను. కొన్ని గంటలు మధ్యాహ్నం వరకే ఉంటాను, ఉదయం నుంచి. సో అర్థం చేసుకొని మీరు సహకరించండి. 2-3 పేర్లు వేరు వేరు సెల్ ఫోన్లోంచి నమోదు చేయడం జరుగుతుంది. అలా చేయకండి. అక్కడ వరకు వచ్చి మీరు వెనక్కి వెళ్ళిపోతే, అంటే 2-3 పేర్లు రాస్తే మా వాళ్ళు మొదటి పేరు కూడా తీసేస్తారు. అక్కడ వరకు వచ్చి మీరు వెనక్కి వెళ్ళిపోతే మీకే కష్టం కాదు, నాకు ఇబ్బందే. అలా జరగడానికి వీల్లేదు. ఇదేమి ఎమర్జెన్సీ కాదు. ఇప్పుడు కాకపోతే వచ్చేసారి మళ్ళీ నేను వచ్చినప్పుడు కలవచ్చు. సో దూరం నుంచి వచ్చిన వాళ్ళకి అవకాశం ఇవ్వండి. సో ఒక్కొక్క పేరే నమోదు చేయించండి, 2-3 పేర్లు నమోదు చేయించకండి. అలాగే నన్ను కలవడానికి హైదరాబాద్లో నేను ఎవరికి అపాయింట్మెంట్స్ ఇవ్వను, ఏ రికమెండేషను తీసుకోను. నన్ను కలవడానికి ఇవేమీ అవసరం లేదు. నేనున్నప్పుడు వస్తే చూసేస్తాను అంతే. ఈ అపాయింట్మెంట్లు, రికమెండేషన్స్ నన్ను కలవడానికి ఇవేమీ అవసరం లేదు. అలాగే దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడి వరకు రావక్కర్లేదు. ఈ సంస్థ అన్ని చోట్ల ఉంటుంది భారతదేశ ప్రపంచవ్యాప్తంగా. నేను దక్షిణ భారతదేశం నేను అటెండ్ అవుతాను. ఈ సౌత్ ఇండియాలో ఈ సంస్థకి దగ్గరగా మీరు ఎక్కడైనా, అంటే సపోజ్ మీరు చెన్నైలో ఉంటే, చెన్నైకి దగ్గరగా ఉంటే, ఆర్ చెన్నైలో ఉంటే చెన్నై కార్యాలయానికి వెళితే ఒక స్పెషల్ స్క్రీన్ ముందు ఒక రూములో మిమ్మల్ని కూర్చోబెట్టి అటు మీరు ఇటు నేను 1 to 1 ఎదురు బెదురుగా కూర్చొని మాట్లాడుకునేటువంటి అవకాశం వాళ్ళు కల్పిస్తారు. మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. అలాగే ఈ సౌత్ ఇండియాలో ఈ సంస్థకి దగ్గరగా మీరు ఎక్కడున్నా, అది చెన్నై కావచ్చు, బెంగళూరు, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమండ్రి, శ్రీశైలం, వేములవాడ, కాళహస్తి, ఇలా ఏదైనా మీరు అక్కడికి వెళితే మా వాళ్ళు నాతో మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నాతో మాట్లాడిన, డైరెక్ట్గా హైదరాబాద్ నన్ను కలవడానికి వచ్చిన, లేదు రేపు గురువారం అక్కడ కలవాలనుకున్నా విజయవాడలో, ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్త్ చూసే అవకాశం ఉంటుంది. 2-3 అడిగి నన్ను ఇబ్బంది పెట్టకండి, నా మీద ఇంత వర్క్ లోడ్ ఉంటుంది, అర్థం చేసుకొని సహకరించండి. నాకు కావాల్సింది సంఖ్య కాదు, సమయం ఇస్తే నేను బాగా అనలైజ్ చేయగలను నమ్మకం నాకుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఒక 8 సెకండ్లో జాతక పరిశీలన చేస్తున్నాను.
అవును.
సో అదే నాకు ఒక్క నిమిషం టైం ఇస్తే, ఒక నిమిషం 2 నిమిషాలు టైం ఇస్తే మీ జాతకాన్ని బాగా అనలైజ్ చేయగలన నమ్మకం నాకుంది. నాకు సమయం ఇవ్వండి, సంఖ్య కాదు కావాల్సింది, అర్థం చేసుకొని సహకరించండి.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం గురువుగారు.
రైట్.
హలో హలో,
హలో
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో, నమస్తే మేడం.
మీ పేరండి, ఎక్కడి నుంచి అండి?
లక్ష్మణారెడ్డి గారు మేడం.
లక్ష్మారెడ్డి గారు, ఓం నమ శివాయ్.
నమస్తే గురుగారు.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మీ కడప నుంచి గురుగారు.
డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
కడప గురుగారు.
డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా లక్ష్మారెడ్డి గారు?
చెప్తా గురుగారు.
చెప్పండి చెప్పండి.
6/1/96 గురుగారు.
6. ఎవరిదండి ఇది?
మా అబ్బాయి గురుగారు.
ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ఇద్దరు గురుగారు. పెద్ద అబ్బాయి గురువు ఇప్పుడు చెప్పేది.
ఇది శనివారం నాడండి.
అవు గురుగారు.
ఇది ఆ రోజు పౌర్ణమి గడియలు కూడా ఉన్నాయి.
గురుగారు.
ఇది కర్కాటక రాశి. ఈ అబ్బాయికి మీరు ఇవ్వాల్సిన రుద్రాక్ష ఏకాదశముఖి, 11 ముఖములు కలిగిన ఈ రుద్రాక్ష ఏకాదశ రుద్రస్వరూపము. ఇది హనుమాన్ స్వరూపము కూడా. ఆధ్యాత్మికంగా మంచిది, ఆరోగ్యపరంగా మంచిది, భయాందోళనకు అవకాశం లేనటువంటిది ఈ ఒక్క రుద్రాక్ష. ఇది కానీ అష్టముఖి కానీ ఏది వీలైతే అది వేయండి. జాతకపరంగా ఈ రెండు ఖచ్చితంగా సరిపోతున్నాయి. మీకు అవకాశాన్ని బట్టి ఏదో ఒకటి వేయండి. వచ్చిన తర్వాత బాగుంటుందని సర్టిఫికెట్ ఎవరు ఇవ్వక్కర్లేదు. అది సరైనది, సరైన పద్ధతిలో వేస్తే ఆ వచ్చే ఫలితం ఒక అద్భుతం. ఉన్న స్థితి నుంచి ఉన్నతంగా తీసుకెళ్ళడానికి ఇది దోహదపడుతుంది. ఆల్ the best అండి.
గురువుగారు కాలర్స్కి వాళ్ళు ఎలాంటి రుద్రాక్షలు ధరిస్తే మంచిదో తెలియజేస్తూనే మంచి మోటివేషన్ స్టోరీస్ చెప్పారు గురువుగారు. ధన్యవాదాలు.
ఓం నమ శివాయ.
ఇదండి వాళ్ళ రుద్రాక్ష జగత్ రక్ష కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.